వాడపల్లి దేవస్థానంలో సంక్రాంతి ఉత్సవాలు బాగా జరిగినాయి. ఈరోజు సంక్రాంతి సందర్భంగా వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకోవడం జరిగింది. వాడపల్లి దేవస్థానంలో ఉన్నటువంటి ధ్వజస్తంభం. భక్తులు ఇవాళ సంక్రాంతి గురించి ఎక్కువ మంది వచ్చారు. దేవస్థానంలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి వారి ఉత్సవ మామూలుగా విగ్రహం అందరూ తులసిమాల వేస్తున్నారు. స్వామివారి ఆలయంలో ఆవు దూడ, ఈ ఆవు దూడ చుట్టూ గిరి ప్రదక్షిణ మామూలుగా ప్రదక్షిణ చేస్తారు 3 సార్లు. అలాగే ఆవుకి గడ్డి కూడా పెడుతున్నారు భక్తులు. అదే ప్రతిరోజు హోమం చేస్తారు ఇక్కడ, హోమశాల. సంక్రాంతి సందర్భంగా ఇక్కడ డెకరేషన్ చేశారు పచ్చి పూలతోటి.
ఓం నమో వెంకటేశాయ. అష్టోత్తర నామార్చన పూర్తి చేయించుకుని 9 గంటల బ్యాచ్ వారు మీరు ఇంకా బయట ఉంటే త్వరగా శ్రీవారి ప్రసన్న మండపంలోకి రావాల్సిందిగా కోరుతున్నాము. మనసులో గమనించాలండి. అష్టోత్తర నామార్చన పూర్తి చేయించుకుని 9 గంటల బ్యాచ్ వారు మీరు ఇంకా బయట ఉంటే త్వరగా క్యూఆర్ స్కానింగ్ చేయించుకుని శ్రీవారి ప్రసన్న మండపంలోకి రావాల్సిందిగా కోరుతున్నాము. ఓం నమో వెంకటేశాయ.
స్వామివారి తులాభారం. ఇక్కడ మొక్కుంటే మొక్కు తీరిన తర్వాత తులాభారం ఇస్తారు. జమ్మి చెట్టు, మారేడు చెట్టు పక్కనే ఉపాలయం, శివాలయం ఉంది. ఇక్కడ శివాలయం ఉంటుంది. ఓం నమ శివాయ.